క్రింది పత్రికలను వాటి సంపాదకులతో జతపరచండి. చూడండి, పత్రికలను సంపాదకులతో జతపరచమన్నాడు. ఈ వైపు పత్రికలు ఇచ్చాడు, ఈ వైపు సంపాదకులను ఇచ్చాడు. పత్రికలు సంపాదకులతో జతపరచమని అడిగాడు. చూడండి, నీలగిరి పత్రిక, రయ్యత్ పత్రిక, ఇమ్రోజ్, గోల్కొండ, మీజాన్ పత్రికలు. ఈ వైపు సంపాదకులను ఇచ్చాడు. ఎస్ వెంకట నరసింహారావు, సురవరం ప్రతాపరెడ్డి, మందముల నరసింహారావు, అడవి బాపిరాజు, షోయబుల్లా ఖాన్. పత్రికలను వాటి సంపాదకులతో జతపరచమన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, నీలగిరి పత్రిక. నీలగిరి పత్రిక మనకు తెలుసు, సంపాదకులు సబ్నవీస్ వెంకట నరసింహారావు. అనగా ఏ అనేది వన్ ఏకు జతపరచబడి ఉండాలి. నీలగిరి పత్రిక ఎస్ వెంకట నరసింహారావు. రయ్యత్ పత్రిక చూడండి, మరొకటి రయ్యత్ పత్రికను చూస్తే రయ్యత్ పత్రిక మందముల నరసింహారావు అనేది టూ అనేది సికి జతపరచబడి ఉండాలి. వన్ ఏ టూ సికి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది సరైన జత. ఆప్షన్ ఏ అనేది సరైన జత. Please like, share and subscribe.